సింహరాశి వారికి ఒకటి రెండు మూడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే వీరికి ఏంటంటే కనుకనండి రెండు శుభవార్తలు రాబోతున్నాయి. సింహరాశి వారు చాలా అదృష్టవంతులన్నమాట. ఈ నవంబర్ నెలలో ఏంటంటే కనుక దైవానుగ్రహాన్ని ఏంటంటే మీ మీద ఎక్కువగా ఉండేలాగా చూసుకోబోతున్నారు. దానివల్ల మీకు అఖండ అదృష్టం పట్టబోతుంది. మీ ఇంట్లో డబ్బు పెరుగుతుందండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది ఆ దైవశక్తి అన్నమాట. అలానే కాకుండా మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఏంటంటే కనుక ముందు నడిపించేది కూడా ఆ దైవశక్తి. ఆ దైవశక్తి ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. చుట్టూ ఎవరు లేనప్పుడు వీడియో చూస్తేనే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా వీడియోని పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం గమనించుకున్నట్టయితే సింహరాశి వారికి మంచి ఘడియలు ప్రారంభమయ్యాయండి. మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, డబ్బు లేక చూసిన నరకం కావచ్చు, ఇదంతా కూడా తొలగిపోతుందన్నమాట. అద్భుతం అంటే అద్భుతం జరగబోతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే సింహరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి మాటల్లో గొప్పతనం అనేది ఉంటుందండి. గుండెల్లో ధైర్యం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే అధైర్య పడకుండా ధైర్యంగా ముందుకు వెళతారండి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారండి. అయినా మీకు మంచి లైఫ్ అనేది ఉంటుందన్నమాట. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ యొక్క మూడు రోజులు కూడా సూర్యుడి యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల మీకు ఏంటంటే కనుక ఎంతో అదృష్టం కలిసి రాబోతుందన్నమాట. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు జరగవు. అలానే కాకుండా డబ్బు పరంగా కూడా బాగుంటుందన్నమాట. బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఏంటంటే డబ్బు కూడా పెరుగుతుందండి. చక్కగా సంపాదనను పెంచుకుంటారని చెప్పొచ్చు. అప్పుల బాధల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వినబోతున్నారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంట్లో సంపదలు పెరుగుతాయని చెప్పొచ్చు. ఆగిపోయిన పనులన్నీ కూడా మళ్ళీ తిరిగి ప్రారంభమవుతాయి. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు కూడా జరుగుతాయి. సింహరాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు కూడా మాట్లాడరు. ఏదైనా సరేనండి నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల వీరిని చాలా మంది కూడా ఏంటంటే కనుక ఇష్టపడతారండి. వీరికి ఒకరిపైన ఏంటంటే కనుక కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవండి. నిజానికి చెప్పాలంటే అందరూ బాగుండాలని కోరుకుంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారని చెప్పొచ్చు. మంచి మనస్తత్వాన్ని కలుగుంటారండి. అందరూ బాగుండాలి, నేను బాగుండాలి, అందరిలో నేను కూడా ఎదగాలి అనుకునే రకం కానీ నేనే ఎదగాలి, నేనే బాగుపడాలి, నా కడుపే నిండాలనుకునే రకం అయితే కాదండి. సింహరాశి వారికి మనం చూసుకుంటే వీరికి నరదిష్టి విపరీతంగా ఉంటుందండి. నరదిష్టి వల్ల ఏంటంటే కనుక ఎక్కువగా సఫర్ అవుతారని చెప్పొచ్చు. ఆ నరదిష్టి ఏంటంటే కనుక చాలా ఇబ్బంది పెడుతుంది, బాధలు పెడుతుంది. అలానే కాకుండా నరదిష్టి వల్ల ఏంటంటే సంపాదన హరించిపోతుంది. ఎంత సంపాదించుకున్నా కానీ చాలీ చాలని లైఫ్లో ఏంటంటే కనుక ఒక్కొక్కసారి పడిపోతూ ఉంటారనమాట. అందుకే ఒకటి గుర్తుపెట్టుకోండి, నరదిష్టి నుంచి మీరు బయటపడాలంటే మనం చివరిలో ఏంటంటే కనుక ఒక పరిహారం చెప్పుకుందాము. అలాగే వచ్చేసి ఏంటంటే మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎవరిని అధికంగా నమ్మకండి. నమ్మిన వ్యక్తుల వల్ల మీకు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక నష్టమే జరిగింది. ఎవరైనా సరే మిమ్మల్ని అవసరం కొద్ది మాత్రమే ఉపయోగించుకుంటారు, అవసరం కొద్ది మాత్రమే మిమ్మల్ని వాడుకుంటారు. కాబట్టి ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలోనే పెట్టండి. అందరూ నా వాళ్ళే అనుకుంటారు, కానీ అందులో శత్రువులు ఉన్నారని గుర్తించండి. మీరేంటంటే కనుక అందరినీ గుడ్డిగా నమ్మి చివరికి వచ్చేసరికి మోసపోతారండి. మీ చుట్టూదానే మీ శత్రువులు ఉన్నారండి. మీరు బాగుపడితే చూసి ఓర్వలేని వాళ్ళు చాలా మంది ఉన్నారండి. నిజానికి చెప్పాలంటే కనుక మీ ఎదుగుదలను ఆపాలనుకుంటారు, మీరు చేసే ప్రతి పనిని కూడా ఆపాలని ప్రయత్నిస్తూ ఉంటారనమాట. అందుకే మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, స్నేహితుల్లో కూడా కొంతమంది ఏంటంటే కనుక మీ మీద కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతున్నారు. వాళ్ళని దూరం పెడితే మీ లైఫ్ ఇంకా బాగుంటుందండి. మీరు కష్టాల బారిన పడిపోయినప్పుడు ఏంటంటే కనుక వాళ్ళు అంటే మీ వెనక నవ్వుతారండి, మీ ముందు నటిస్తారు, మీ వెనక ఏంటంటే కనుక నవ్వుతూ ఉంటారు. వీళ్ళకి ఇలాగే కావాలి, వీళ్ళకు బాగైంది అన్నట్టుగా వారి మనసులో ఉంటుంది. కానీ అదేంటంటే బయటికి చెప్పకుండా మీతో పాటు ఏంటంటే కనుక అయ్యో ఇలా జరిగిందా అంటారనమాట. అందుకే ఎలాంటి పర్సనల్ విషయాలైనా సరేనండి ఎవరికి చెప్పకండి, ఎవరితో షేర్ చేసుకోకండి. నా కదా అనుకున్న వాళ్ళకు మాత్రం అస్సలు కూడా చెప్పకండి. వాళ్ళల్లో మీ శత్రువులు ఉన్నారని మీరు గమనించుకోండి. ఇక ఈ సింహరాశి వారికి మనం గమనక గమనించుకున్నట్టయితే ఇప్పుడండి గుర్తుపెట్టుకోండి, మీరు అంటే పడుతున్న కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. చాలా అద్భుతంగా మీ లైఫ్ ఉండబోతుంది. సింహరాశి వారికి ఏంటంటే కనుక పట్టిందల్లా బంగారంలాగా మారబోతుందండి. అందరూ కూడా ఏంటంటే కనుక మీరు అంటే మంచి వాళ్ళు, చాలా మంచి నమ్మకస్తులు అని నమ్ముతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక అలా నమ్మే వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తారనమాట. డబ్బు పరంగా ఇబ్బందులు అయితే తొలగిపోతాయండి. ఇక సింహరాశి వారి యొక్క నక్షత్ర మనం చూసుకుంటే ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భుష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదం. మొత్తం తొమ్మిది పాదాలు సింహరాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఈ యొక్క మూడు రోజుల్లో ఒక దైవానుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల మీకు బాగా కలిసి వస్తుందండి. పని చేసినా అందులో ఏంటంటే కనుక ఖచ్చితంగా విజయం అనేది లభిస్తుందన్నమాట. ఏ పని చేసినా ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. అలానే కాకుండా మీకు ఇంకా మంచి ఘడియలు ప్రారంభమవుతున్నాయని చెప్పొచ్చు. అలానే కాకుండా మీరు ఏంటంటే కనుక ఏదైనా పని చేస్తే కూడా ఎవరికి చెప్పకండి, ఎవరికి చెప్పకుండా చేసుకోండి. అందులో విజయం మీరు పొందారనుకోండి, మీ మనసులో మాత్రమే పెట్టుకోండి, ఇతరులతో పంచుకోకండి. అలా కూడా ఏంటంటే కనుక చాలా ఇబ్బందికరంగా కుళ్ళు అనేది వస్తుందండి. ఇక ఆ తర్వాత విద్యార్థులకు ఏంటంటే కనుక చక్కగా అనుకూలించే కాలం అని చెప్పొచ్చు. విద్యలో బాగా రాణిస్తారు. విద్యార్థులకు ఏంటంటే కనుక మంచి లైఫ్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే కనుక అను అనుకున్నట్టుగా వారి జీవితం ఉండబోతుందన్నమాట. విద్యార్థులకు ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు లేవు. పోటీ పరీక్షలో రాణించగలుగుతారు. విద్యార్థులకు చదివింది గుర్తుకుంటుంది. విద్యలో ఏంటంటే కనుక చక్కగా అండి ఇంట్రెస్ట్ అనేది పెడతానమాట. వ్యాపారస్తులకు కూడా బాగుంటుందండి. వ్యాపారస్తులకు కూడా ఏంటంటే కనుక ఆగిపోయిన వ్యాపారం మళ్ళీ తిరిగి ప్రారంభం అవ్వటం, వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. సింహరాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి టెన్షన్ పడతారు. జీవితంలో ఏం జరిగినా చాలా బాధపడతారండి. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారిని ఎప్పుడు కూడా తోడుగా అంటే తోబుట్టులుగా భావిస్తారండి. వీరు ఎవరికి మోసం చేయరు. కాకపోతే వీరిని కొంతమంది మోసం చేస్తారండి. నమ్మించి మోసం చేసేవాళ్ళు ఉన్నారనమాట. దానివల్ల కొన్ని ఇబ్బందులు పడతారండి. సింహరాశి వారికి చిన్న వయసులోనే కుటుంబం, బరువు, బాధ్యత ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయన్నమాట. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎన్నో ఏంటంటే గనక దానికోసం కోల్పోయారని కూడా చెప్పొచ్చు. అయినా వీరికి మంచి లైఫ్ అనేది ఉంటుంది, మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. అలానే కాకుండా సొంతంగా వీరి కాళ్ళ మీద నిలబడి ఏంటంటే గనక వీరు లైఫ్లో అనుకున్న గోల్ని రీచ్ అవుతారనమాట. ఎవరి కష్టాన్ని నమ్ముకోరండి. వీరే సొంతంగా ఏంటంటే గనక బిజినెస్ పెట్టుకోవటం కానీ, చక్కగా అంటే ఇలా బిజినెస్లో రాణించటం ఇలాంటివన్నీ కూడా వీళ్ళు చేస్తారండి. ఖచ్చితంగా చేసేసి ఏంటంటే చాలా వరకు కూడా దైవానుగ్రహాన్ని కలిగించుకొని లైఫ్లో ముందుకు వెళుతూ ఉంటారు. అలానే కాకుండా వీరికి ఏంటంటే గనక జీవితం అంతా కూడా అండి కష్టాలు పడ్డప్పటికి కూడా ఒక సమయం వచ్చిన తర్వాత వీళ్ళు చాలా సుఖాలను అనుభవిస్తారు. చాలా గొప్ప వాళ్ళలాగా ఎదుగుతారనమాట. ఎప్పుడు కూడా ఈ రోజు మనకి ఏంటంటే సక్సెస్ రాలేదని మనం ఎప్పుడు కూడా బాధపడకూడదు. రేపన్న రోజు మనదని మనం ఏంటంటే ఆలోచించుకోవాలండి. అలానే కాకుండా ముఖ్యంగా మీకేంటంటే దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీ మాటల తీరుని బట్టి మీరు దైవాన్ని నిందిస్తారండి. అలా నిందించకండి. దేవుడి యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలగదు. కాబట్టి మీరు భగవంతుని నమ్మండి. భగవంతుని నమ్మడం వల్ల మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి. సాక్షాత్తు ఆ తల్లి లక్ష్మీదేవి మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది, మీకు అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ధనవర్షాన్ని కురిపిస్తుంది. డబ్బుల వర్షం అనేది ఏంటంటే కనుక కురిపించే అవకాశం ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగబోతుందండి మీకు. ఈ మూడు రోజుల్లో కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఎప్పుడు చూడనంత సంపద చూస్తారు, అప్పులు తీర్చుకోగలుగుతారు, ఆర్థికంగా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోగలుగుతారు. ఫైనాన్షియల్గా కూడా మీకు బాగుంటుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగబోతుంది కాబట్టి అవకాశాన్ని అయితే వదులుకోకండి. ఇప్పుడు ఏంటంటే కనుక పరమ పవిత్రమైన మాసం కాబట్టి లక్ష్మీదేవిని పూజించటం, అలానే కాకుండా ఏంటంటే కనుక రేపు ఏకాదశి ఉంది, ఒకటవ తేదీ ఉంది కదా, అందుకే మీరు ఈ రోజు ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. మీ జీవితమే మారిపోతుంది, మీకు అదృష్టం ఇంకా బాగా కలిసి వస్తుంది. ఒకటవ తేదీన చేసుకునే పరిహారాలకు పనులకు ఏంటంటే కనుక మనకు నెలంతా కూడా అనుకూలత ఉంటుందండి. చాలామంది ఇలా నమ్ముతూ ఉంటారు కాబట్టి సింహరాశి వారు గుర్తుపెట్టుకోండి. శని బాధలు తగ్గాలన్నా, రాహుకేతు ప్రభావాల నుంచి బయటపడాలన్నా, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి రావాలన్నా, జీవితంలో ఎలాంటి నష్టము కష్టము లేకుండా సమస్యలు అనేవి రాకుండా ఉండాలన్నా, గొడవలు తగ్గాలన్నా, ఎవరితో విభేదాలు రాకుండా ఉండాలంటే కనుక రేపు ఏకాదశి మనకు శనివారం కాబట్టి పరమ పవిత్రమైన రోజు అండి. ఈ రోజు మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఆవుకు మీ చేతుల గుంట ఆహారం అనేది తినిపించండి. అంటే మీ చేతుల ద్వారా మీరు ఏంటంటే కనుక పచ్చగడ్డి కావచ్చు, తోటకూర కావచ్చు, లేదంటే బియ్యం బెల్లపిండి బియ్యము బెల్లం నీళ్లు పోసి ముద్దలాగా చేసేసి ఆవుకు పెట్టొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ దగ్గర ఉండే అంటే ఆ సమయానికి ఏవైతే ఆహార పదార్థాలు ఉంటాయో అవన్నీ కూడా కలిపి ఏంటంటే ఆవుకు తినిపించవచ్చండి. అలా తినిపించటం వల్ల, అలా పెట్టడం వల్ల కూడా గోమాత యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువు ఉంటారు కాబట్టి ఆవుని తాకటం వల్ల, ఆవు చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల, ఆవుకు ఆహారం తినిపిస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ఆహారం పెట్టినట్టే. ఆవుని తాకితే ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క ఆశీర్వాదం మనకు లభిస్తుందన్నమాట. మర్చిపోకుండా ఏంటంటే కనుక ఆవుకైతే ఆహారం మీ చేతి ద్వారా పెట్టండి. ఆవులు మన ఇంటికి వస్తే మనం ఏంటంటే కనుక మన దగ్గర ఉండేది పెట్టి పంపించవచ్చు. ఏది లేకపోతే కనీసం నీళ్ళైనా సరే ఆవుకు పెట్టి పంపిస్తే కూడా మంచి జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఈ సింహరాశి వారు నుదుటి భాగాన తాకితే మంచిది. నుదుటి భాగాన లక్ష్మీదేవి ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి డబ్బు రావాలన్నా, సంపాదన పెరగాలన్నా, డబ్బుకి ఎలాంటి లోటు ఉండకూడదన్నా సరేనండి, నుదుటి భాగాన ఒక మూడు సార్లు అరిచేతితో కుడి చేతితో తాకండి, మంచి జరుగుతుంది. ఇక రేపు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. కార్తీక మాసం కాబట్టి తెల్లవారుజామున స్నానం చేస్తే మంచిది. నూతి స్నానం కానీ నది నది స్నానం కానీ చెయ్యండి. కుదరకపోతే ఇంట్లో గంగా జలాన్ని కలుపుకొని స్నానం చేస్తే శని బాధలు కూడా పోతాయి. శనితో ఎక్కువగా ఇబ్బంది పడేవారు, శని పట్టి పట్టి పీడిస్తుందని బాధపడేవారు ఒక కర్పూర బిళ్ళని నీళ్ళల్లో వేసుకుని స్నానం చెయ్యండి. అలా కూడా మీకు ఏంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. అలా ధరించి అంటే శ్రీ మహావిష్ణువు రూపంగా భావించుకునే వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఆలయానికి వెళ్ళడం, దీపం పెట్టుకోవటం, అంటే అలానే కాకుండా తులసిమాలను సమర్పించటం ఇలాంటివి గనక చేసుకుంటే ఇంకా మీకైతే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఇది తప్పక ప్రయత్నించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. అలానే కాకుండా ఓం అంటే శ్రీ శ్రీయే నమః అనే మంత్రాన్ని కూడా పఠించవచ్చండి. అలా కూడా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఇలా చిన్న చిన్న అంటే పూజలు కావచ్చు, దాన ధర్మాలు కావచ్చు చేస్తే మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మాంతర దరిద్రాలు పోతాయి. శని బాధలు పోవాలంటే కనుక రేపు ఏకాదశి తిథి రోజున గుర్తు పెట్టుకొని ఏంటంటే కనుక మినుములని ఇంటికి తెచ్చుకోకుండా బయటి నుంచే కొని బయటి నుంచే దానం చెయ్యండి. అలా చేయటం వల్ల శని బాధలన్నీ కూడా పోతాయి. శని మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది. మీకు మంచి ఘడియలు ప్రారంభమవుతాయి. రాహుకేతు ప్రభావాల నుంచి కూడా మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా అండి మీకు బాగా కలిసి వస్తుంది. నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని సంపూర్ణంగా అనుగ్రహించి మీకు ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది తప్పక ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక చెప్పాలంటే మీరు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడే కొంచెం అంత పచ్చకర్పూరం తీసుకుని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టండి. పెట్టి పూజించిన తర్వాత ఆ పచ్చకర్పూరాన్ని తీసేసుకుని ఏంటంటే కనుక పర్సులో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మీకు ఎప్పుడు కూడా అండి ధనం అనేది వస్తుంది. పచ్చకర్పూరం ఎంత మంచి వాసన వెదజల్లుతుందండి. ఎక్కడైతే మంచి వాసన ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని మనకు తెలుసు. కాబట్టి పచ్చకర్పూరాన్ని ఏంటంటే కనుక మీ దగ్గర పెట్టుకోండి. ఇక ఆ తర్వాత భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అంటే అలానే కాకుండా అమ్మ నాన్న పరంగా కూడా బాగుంటుంది. చక్కటి అభివృద్ధి అనేది ఉంటుంది. అమ్మ నాన్నకు మీరు మంచి పేరుని తీసుకొస్తారు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఇక్కడ గమనించుకుంటే ఎవరికైతే విపరీతంగా భార్యాభర్తల మధ్య అంటే ఇలా గొడవలు, అనవసరమైన వాటికి చిరాకులు, చికాకులు, మీ కోపం ఎక్కువగా వస్తుంది కదండి. ప్రతి దానికి కూడా కోపడతారండి. కొంచెం ఏంటంటే మాట్లాడేటప్పుడు నెమ్మదిగా మాట్లాడండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీ మాటలు కొంతమందికి నచ్చవండి, దానివల్ల హట్ అయిపోతారనమాట. మీరేంటంటే లేని దానికి ఉన్నదానికి ప్రతి దానికి అరుస్తారు. మంచి ఉంటే మీ అంత మంచి వాళ్ళు ఎవరు లేరు. కోపం మాత్రం మీకు అంటే ముక్కు మీదే ఉంటుందండి, చాలా కోపం అనమాట. ఆ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. దానివల్ల కూడా ఏంటంటే మీకు విపరీతంగా ఇబ్బందులు వస్తాయండి. దానివల్ల ఏంటంటే కనుక మీరు చాలా సఫర్ అవుతారని కూడా చెప్పొచ్చు. కాబట్టి కోపాన్ని కొంచెం తగ్గించుకోండి, కంట్రోల్ చేసుకోండి.
కోపం అనేది రాకుండా ఏంటంటే కనుక ప్రతిసారి కూడా కోపం వచ్చినప్పుడు దైవానుగ్రహాన్ని తలుచుకోండి, మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఉండండి, కోపం అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇక అలానే కాకుండా మీకు నరదిష్టి అధికంగా ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, రేపు మనం ఏకాదశి అని చెప్పాం కదా, చిన్న చిన్న దాన ధర్మాలు చేస్తే మీకు నరదిష్టి కూడా పోతుంది. ఒక నిమ్మకాయని తీసుకుని శనివారం కూడా ఉంది కదండి, సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే ఏడు దాటిన తర్వాత అండి నరదిష్టి పోవాలనుకునేవారు, నరదిష్టి వల్ల సఫర్ అయ్యేవారు, నరదిష్టి వల్ల ఇబ్బంది పడేవారు ఈ యొక్క సింహరాశి వారు ముఖ్యంగా ఏంటంటే ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా నరదిష్టి పం అంటే పటాపంచలైపోతుంది, నరదిష్టి దరిదాపుల్లో కూడా రాకుండా పోతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి నరదిష్టి పోవాలంటే ఒక నిమ్మకాయని తీసుకుని తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి ఎడమకాలి మడమ కింద పెట్టి తొక్కేయండి. ఇది ఇంట్లో చెయ్యకండి, బయట చెయ్యండి. ఇలా చేయటం వల్ల నరదిష్టి అంతా కూడా పోయి మంచి జరుగుతుంది. మీ యొక్క జీవితంలోకి లక్ష్మీదేవి వస్తుంది కాబట్టి సకల శుభాలు చేకూరుతాయి, అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలాగే కాకుండా మీ జీవితంలో ఏంటంటే ఏది జరిగినా మంచి జరిగిందనుకోండి. అలానే కాకుండా మీ జీవితంలో ఏంటంటే కనుక ఆగిపోయిన సంపాదన కూడా పెరుగుతుందండి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక సాడ్గా ఉండటం కానీ, ఎప్పుడు ఆలోచించటం కానీ ఇలాంటివి చెయ్యకండి. మీరు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక బాధపడుతూ ఉంటే మీ జీవితంలోకి దైవానుగ్రహం అనేది రాదండి, చెడు శక్తులు అనేవి ప్రవేశిస్తాయి అనమాట. అందుకే మనిషి ఎంత యాక్టివ్గా ఉంటాడో, ఎప్పుడు బాధపడకుండా ఉంటాడో అప్పుడు మనిషి జీవితంలోకి దైవానుగ్రహం అనేది వస్తుందన్నమాట. మనం ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఏదో మనది తీసేసుకున్నారు, ఎవరో మనది లాక్కున్నారు అన్నట్టుగా మనం ఉన్నామనుకోండి, ఎప్పుడు బాధపడుతూ ఆలోచిస్తూ మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి, దైవానుగ్రహం కలగదు, చాలా ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి దైవానుగ్రహం కలగాలన్నా, మంచి రోజులు ప్రారంభం అవ్వాలన్నా సరే ఎక్కువగా దైవారాధన చేయటం, దేవుడికి సంబంధించిన నామాలను పఠించటం, అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా చిన్న చిన్న దాన ధర్మాలు చేయటం. ఒకటి గుర్తుపెట్టుకోండి, దానం చేయండి చేయండి అంటున్నారు కదండి, మా దగ్గర లేదే లేదు మేము ఏం దానం చేయాలంటే కనుక మనం రూపాయి దానం చేస్తే భగవంతుడు రెండింతల సంపాదన ఇస్తాడండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఒక రూపాయిని దానం చేస్తే ఆ రూపాయికి తగ్గట్టుగా ఇంకొక రూపాయిని కూడా భగవంతుడు మనకు ప్రసాదిస్తాడనమాట. ఇలా దానం చేసేవాళ్ళు ఎప్పుడు కూడా అండి ఏంటంటే కనుక ఖాళీ చేతులతో భగవంతుడు పంపించడు. ఎంత దానం చేస్తారో దాన్ని బట్టి అంత డబ్బుని ప్రసాదిస్తాడనమాట భగవంతుడు. ఇక అలానే కాకుండా మీకు ఈ రోజుల్లో ఏంటంటే కనుక రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయని చెప్పాం కదా. ముఖ్యంగా మనం గమనించుకుంటే ఏంటంటే కనుక విడిపోయిన భార్యాభర్తలు కలుస్తారు, ఉద్యోగం వస్తుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఎక్కడ కూడా ఏంటంటే కనుక ఇబ్బందులు అయితే లేవండి. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక గతం కంటే కూడా ఇప్పుడు చాలా బాగుంటుందండి. మంచి రోజులండి, చాలా అదృష్టమైన రోజులని చెప్పొచ్చు. దురదృష్టం తొలగిపోయి అదృష్టం పడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపాదన పెరుగుతుంది, మీకు ఇంకా తిరుగుండదు.